చేసిన పనికైతే HARSHA ఇప్పుడు వైజాగ్ వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు ఆ టీం నుంచి ఎందుకు ఎట్లా చేశారని చెప్పి ఏదో చెప్పిండు, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. ఎక్కడికి వెళ్తా అన్నాడు, మీరు చేసిన పనికి ఏమైంది? అంత అయింది.
నీకేమైనా ఫోన్ చేసి చెప్పిండా?
ఇంకొక 20 మినిట్స్లో ట్రైన్ ఉంది, పోతుంది ఆల్రెడీ.
అందరు నేను ఇడిగోతులో కూర్చో
ఈమె మాట నమ్ముకుంటే ఇక్కడ కూర్చుంటే వాడు
ఏమైంది?
ఏమైంది కాదు చెప్తే నమ్మట్లేదు రా వాళ్ళు.
వీళ్ళు ఎందుకు వచ్చిరన్న మళ్ళా మా ఇంటికి?
తమాషా చేసినావు అని చూడనీకి వచ్చిన.
నేను అందుకు రాలే.
నేనైతే అందుకే వచ్చిన, అయితే అందుకే వచ్చిన.
ఎందుకు వచ్చిర్రు? నన్ను ప్రశాంతంగా ఈడ కూడా ఉండనేరా మా
నడు స్టేషన్ దాకా నడు.
పో బయటికి.
అంటే పోతావు
నాకు బీపీ ఇంకొక మనిషి పేషెన్స్ లెవెల్ ఇంత టెస్ట్ చేయదు చెప్తున్నా నేను.
నువ్వు కూడా టెస్ట్ చేయ.
ఇంత అవుతుందని తెలియదని చెప్తున్నా.
సరే జరుగు. మేము ఎందుకు వచ్చిందా
ఏమైతుంది?
ఇగో ఇప్పుడు ఇగో
నువ్వు మళ్ళీ మా ఇంట్లో కాలు ఎట్లా పెట్టబుద్ధి అవుతుంది నీకు? మా ఇంటికి వచ్చి నాతో జరుగు.
ప్లీజ్ HARSHA, నువ్వు ప్యాక్ చేసి.
అవునా, మాదే తప్పు, ఇంకో మాదే తప్పు, మీరు వెళ్ళిపోండి ప్లీజ్.
వాళ్ళకి సపోర్ట్ చేయడానికి
మా ఇంట్లోకైనా మమ్మల్ని కూడా కాలు మొక్కాలి ఇప్పుడు నేను.
నువ్వు నాకు తెలుసు నువ్వు ఎన్నడు పోతాను.
కొంచెం రిలీవ్గా పెడితే నేను పోయి మాట్లాడుకుంటా, కాళ్ళు వాడి మాట్లాడుకుంటా.
ఏ పిల్ల విషయంలో పోతున్నావు పో.
ఆవు చూసినట్టయితే వీళ్ళతో ఎప్పుడు నాకు ఇదే లొల్లి ఉంటుంది. ఇంకో వీళ్ళు చేయడం వల్ల చూడు నా లైఫ్ అసలు జిందగే ఒక 5 మినిట్స్ ఉంది. చూసినట్టయితే 8:25 అవుతుంది, 5 మినిట్స్ ఉంది. మేము ఇప్పుడు ఆల్మోస్ట్ 10 నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఉన్నాం. వీళ్ళని నమ్ముకుంటే మా జిందగీ అడుక్క తినాలా.
సో ఇలా చేసిన పనికైతే HARSHA ఇప్పుడు వైజాగ్ వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి అసలు ఆ టీం నుంచి ఎందుకు ఎట్లా చేశారని చెప్పి ఏదో చెప్పిండు, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలి. బట్ వాళ్ళు ఇక్కడ చూస్తే ఇక్కడ లోపల వీళ్ళు చూస్తే మంచి హ్యాపీగా నవ్వుకుంటూ ఉంటున్నారు. ఇగో వీళ్ళ పని మాత్రం ఇలా చేస్తారు, మంచి హ్యాపీగా నవ్వుకుంటూ కూర్చొని చేస్తున్నారు.
ఏమైందన్నా?
ఇప్పుడు నిన్న HARSHA ఏం చెప్పిండు నీకు?
ఏం చెప్పిండు?
తెలియదు
తెలియదని కాదు, ఎక్కడికి వెళ్తా అన్నాడు, మీరు చేసిన పనికి ఏమైంది లేదా?
నీకు. ఆయనకంత సీన్ లేదు, ఆయనకంత సీన్ లేదు, ఆయన అంత
అది నిజంగా వచ్చింది కదా లెటర్, నువ్వు ధ్యాసగా చూస్తా కదా.
అరే అమ్మ పోతే అర్థమవుతుంది ఆయన పోతుండో లేదో నీకేం తెలుసు?
పోతుందా లేదా కాదు, టైం ఎంత అయింది?
ఆయన నీకేమైనా ఫోన్ చేసి చెప్పిండా?
ఇంకొక 20 మినిట్స్లో ట్రైన్ ఉంది, పోతుంది ఆల్రెడీ.
అంత నువ్వు ఇలా మజాకులు చెయ్యకు.
అన్న నిజంగా ఆయనకి ఏం అవసరం
మజా చేయట్లేదు, మీకు చూపిస్తారు కాబట్టి మీ ఇంటి లేకపోతే వాళ్ళ ఇంటి దగ్గర వాడు రెడీ అయిపోతున్నారు ఆల్రెడీ.
గుర్తుంది
కాదన్న? 20 నిమిషాలు ఉన్నప్పుడు చెప్తావేమో నన్ను పోయి పోయి
మీకు ఇలాంటి చెప్పాలి మరి.
నేను ఎడిగోతులో కూర్చో.
ఆయన పోతుండంటే
అరే నా జోక్ చేస్తున్నా, నీకు అర్థమైతే అదంతా ఫేకే.
ఏమన్నా జోక్ అనిపిస్తుందా నీకు?
అరే నీకు అనిపిస్తుంది, నీకు కనబడుతుంది జోక్ అని చెప్పి.
దివ్య
ఇంకా ఈమె మాటను నమ్ముకుంటే ఇక్కడ కూర్చుంటే వాడు
మీ ఇద్దరు నమ్మ, నా ఇంటికి పోయి చూసాను నేనే నా సొంతంగా.
పిచ్చి ఉంది ఆయన కోసం. అబ్బా ఇంటికి
చూడదా
ఏమైంది?
ఏమైంది కాదు చెప్తే నమ్మట్లేదు రా
వీళ్ళు ఎందుకు వచ్చిర్రన్న మళ్ళా మా ఇంటికి? మళ్ళీ ఎందుకు వచ్చారు మీరు? ఏమైందన్నా
నువ్వు నిజంగానే వైజాగ్ పోతున్నావా, ఆటలు ఆడుతున్నావా, తమాషా చేసినావు అని చూడనీకి వచ్చిన.
మీకెందుకు?
నేను అందుకు రాలే,
నేనైతే అందుకే వచ్చిన,
అంటే నమ్మట్లేదని చెప్పి తీసుకొచ్చా.
వాళ్ళు అనకాలా నువ్వు
అరే అన్న వీళ్ళని ఎందుకు తెచ్చినావు అన్న నువ్వు పోయి పోయి?
ఇప్పుడు వస్తే ఏమైంది, పోతున్నావా నువ్వు నిజంగా?
అట్లా అంటావేం హర్షను?
ఇక మీ
నిన్నేమన్నా అన్నానా నేను? నిన్ను ఎవరు పిలిచిర్రు?
నేను కూడా నిన్న ఏం అనలే, నిజంగానే పోతున్నావా అని అడుగుతున్నా.
మళ్ళీ ఎందుకు వచ్చినావు నువ్వు?
అన్న
అయ్యిందంతా మీ ఇద్దరు వల్ల మళ్ళీ అడుగుతురా ఏమైందని.
అరే
నేను ఎప్పుడు అడిగినా నిన్ను?
ఇప్పుడు ఏమైంది, ఎందుకు పోతున్నావు అంట.
ఇప్పుడు మీకు ఎందుకు వచ్చారు? నన్ను ప్రశాంతంగా ఈడ కూడా ఉండనేరా మా
నిజంగా పోతున్నా లేదా చూడనీకి వచ్చినా?
చూసినావా?
నడు స్టేషన్ దాకా నడు.
పో బయటికి. ఏ
ఇద్దరు నమ్మట్లేదు అసలు. అది టికెట్లు చూపి లేకపోతే
అరే నేను ఎందుకు నమ్మాలి? నాకు తెలుసు అని చెప్తున్నా కదా, మళ్ళీ నువ్వు ఎక్కిస్తున్నావు,
నేను నమ్మా, నేనైతే అసలుకే నమ్మా.
ఎవరు ఎక్కిస్తారు,
నాకు తెలుసు నువ్వు పోతున్నావు అని.
ఎవరు ఎక్కియట్లేదు.
చదువు ఇప్పుడు కూడా అడుగుతున్నా, చదువు వచ్చుగా, చదువుకో
వచ్చు
చదువుకో.
మీలాగా చదువురాని వాళ్ళం కాదు.
అవును మాకు చదువు రాదు, మేము ఏడా రోడ్ల మీద బతికేటోళ్ళం.
ఇగో ఇట్లాంటి బొచ్చడు దేయొచ్చు హర్ష నువ్వు.
అరే అరే
అర్థమైందా? అన్నీ తెస్తాం మేము, బొచ్చాడు అన్నీ తెస్తాం, అర్థమైందా?
దీన్ని చూస్తూ ఉంటే
నువ్వు పెట్టుకో, నువ్వు జాగ్రత్త అని ప్యాక్ చేసుకో ఫస్ట్
సరే జాగ్రత్తగా పోతా, జాగ్రత్తగా పోయేసి జాగ్రత్తగా ఆడ నా పర్సన్ నేను
ప్లీజ్. హర్ష నేను చెప్తున్నా ఇట్లా అయితే తెలియదు, మళ్ళీ ఎందుకు ఇట్లా?
ఏం టైంలో ఏందన్నా ఇది పర్సన్ నాకు?
ఇప్పుడు కూడా ప్రశాంతంగా పోనేవరా అండి?
అరే నిజంగా ఆయన పోతాడా లేకపోతే ఆ నుంచి ఎక్కడికైనా పోతావా?
అరే దివ్య ప్లీజ్ దివ్య,
ఎన్ని గంటలకి ట్రైను?
అరే ఖుషి ప్లీజ్ ఖుషి.
అరే 8:30 కన్నా.
ఇగో టైం 8 అయిపోతుంది. మీరు ఇంతలో అది చేస్తే వాడు ఏం కొన్ని మర్చిపోతాడు. వాళ్ళు పట్టుకెళ్ళాల్సిన పట్టుకెళ్తాం.
నువ్వు టికెట్ తీసుకో ఫస్ట్.
సరే.
అరే టికెట్ ఎందుకు ఉంటే పోతావు, అటు నుంచి అటే పోతావు.
అరే నాకు బీపీ, ఇంకొక మనిషి పేషెన్స్ లెవెల్ ఇంత టెస్ట్ చేయదు చెప్తున్నా నేను.
నువ్వు కూడా టెస్ట్ చేయ.
నాకు అనబుద్ధి కాదు అట్లా. మా ఇంట్లోకి కొంచెం బయటికి వెళ్ళి ప్లీజ్.
నువ్వు పోవా? ఇది నీ ఇల్లు, నీది రాసి పెట్టే తెలియదు.
సదా ఈమె నాకు అర్థం కాదు.
అరే నువ్వు బ్యాగ్ ప్యాక్ చేసుకో, నువ్వు బ్యాగ్ ప్యాక్ చేసుకో
నువ్వేంది?
మాట్లాడు, ఇంకొక మాట మాట్లాడు నువ్వు, నేను కొట్టబోతాడు.
నాకు మిమ్మల్ని చూస్తేనే నాకు నువ్వు కొంచెం జరుగు ప్లీజ్.
అరే
నువ్వు జరుగు అన్న.
ఏ నువ్వు ఎందుకు కొడతావు ఊకే?
నేను చెప్పినా నాకు ఇంత అవుతుందని తెలియదని చెప్తున్నా.
సరే జరుగు, నువ్వు జరుగు.
అయిన తర్వాత ఏం చేస్తావు మరి? ఇప్పుడు చేసిందంతా చేసినావు కదా,
ఇప్పుడు నేను సరి దిద్దుకుంటున్నా కదా,
సరే ఒక రెండు మాటలు
ఏం
మళ్ళీ ఎందుకు పెంట
చెప్పు.
దిద్దుతావు?
హలో
పెడుతున్నావు?
సరిదిద్దుకో నాకు.
మేడం, మేడం రెండు మాటలు చెప్పు. మా సార్కి ఏం చెప్పు,
చెప్పు, సరిదిద్దు.
మళ్ళీ మేము చేసినాం ఏమంటే నువ్వెవరు అంటావు నువ్వు.
ఆమె ఎందుకు చెప్తుంది?
అవు మరి ఎవరు నువ్వు చెప్పు మరి,
చెప్పు జల్దీ చెప్పు. ఒక రెండు మాటలు చెప్పు అంతే.
చెప్పు, నువ్వు మాట్లాడకు మధ్యలో. నేను అసలు రావద్దన్నా.
రెండు మాటలు అసలు.
అరే నీకేమైతుంది?
అరే మేము ఎందుకు వచ్చిందా నువ్వు మళ్ళీ మా ఇంట్లో కాలు ఎట్లా పెట్టబుద్ధి అవుతుంది నీకు?
ఇగో ఇప్పుడు ఇగో ప్రూఫ్ చూపి మేము చేసినామని.
నీ ముఖం చూడు,
అవసరం లేదు అసలు.
కొన్ని చూస్తే
మీరు ఎవరు?
నీది కూడా
మళ్ళీ అలా అంటే నేను ఏం చెప్పాలి ఇంకా?
మా ఇంట్లో పెట్టిన దాన్ని తీసేసి మేము చేసినామని చెప్పడానికి మీరేమన్నా అదా?
లేదా తట్టుకోలేను ఇంత బాధ.
ఎవరు ఎందుకు వింటారు?
ఇప్పుడు నువ్వు చెప్తే అదా? చెప్పు, నువ్వు అది చెప్పిన రెండు మాటలు కానీ వినేసి ఈ బాబు కెప్టెన్సీ ఇచ్చేస్తాం మళ్ళీ రిటర్న్ అని చెప్పి ఇచ్చేస్తాడు అనుకుంటున్నా.
ఇచ్చేస్తారు.
రే నువ్వు మాట్లాడకన్నా.
అన్నా అట్లా అనుకుంటానే అన్నా.
చేసింది.
అరే వదిలే అన్న, పంపి అన్న ఇలా. నేను నాకు ఇంకో పోయేటప్పుడు కూడా మీరు ఎదురు రాకూరు. మీరు వచ్చినప్పటి నుంచి మొత్తం నాశనమైన నేను. మీరు రాకూరు ఎదురు ప్లీజ్.
ఎవరు ఏమైరో తెలుస్తుంది, ఎవరు నాశనం అయ్యారో ఎవరు ఏదయ్యారో.
జరు. నువ్వు మా ఇంటికి వచ్చి నాతో
ప్లీజ్ హర్ష, నువ్వు ప్యాక్ చేసుకో,
జరుగు అన్నా నేను.
అరే ఈమె పోయి ఆయన బుజగిస్తుంది, ఈమె పిచ్చిలుంది.
చేసుకో ఫస్ట్. నువ్వు ఫస్ట్ టికెట్ తీసుకో. ఇది నేను వేసా,
నువ్వు జరుగు అన్న ఫస్ట్. ఈడ ఒర్రద్దు అవన్నీ, ఈడ మా ఇల్లు ఇది. జరుగు నువ్వు ఫస్ట్.
నేనేం తప్పు చెప్పినా టికెట్ తీసుకో మళ్ళా.
ఒర్రకు, నాకు తెలుసు, నాకు మంచిది తెలుసు, చెడేది
మరి ఆడ ఎందుకు
అరే
తెలుసు నాకు.
పడేసినావు?
పిచ్చిదాని ఆయన నిన్న తీసి పడేస్తాడు నిన్ను.
ఏ నువ్వు
నువ్వు అట్లా ఇట్లా చేస్తావు.
పోనీ, నేను చేసిన పని కూడా ఏం మంచి లేదా?
ఎవరు చేసిన పని ఏం మంచిగా లేదు, వాళ్ళు చేసిన పని ఏమైనా మంచిగా ఉందా? నువ్వు వాళ్ళకి సపోర్ట్ చేయడానికి?
అవునా, మాదే తప్పు. ఇంకో మాదే తప్పు.
నేను ఇప్పుడు మాట్లాడా, నేను ఆడ పోయిన తర్వాత నాకేమైనా ఉల్టా సీదా అవుతుంది చూడు, అప్పుడు వచ్చి మాట్లాడతా.
ఇగో మాదే తప్పు. అవును
ఇప్పుడు ఏమన్నా నేను
చూడు అని నువ్వే అనుకుంటే అట్లనే అవుతుంది మళ్ళీ.
చూద్దాం.
అట్లా అనుకోవద్దు మళ్ళా.
నీ వల్ల నేను ఆడదాకా పోవాల్సి వచ్చింది. మీరు చక్కగా ఉంటే నేను పోవాల్సిన అవసరం లేదు.
నీ వల్ల ఎవరు నువ్వు చేసుకున్నా దానికి ఆడ దాకా పోవాల్సి వస్తుంది.
అందరి ఇంట్లో పండగలు అవుతున్నాయి, నేను ఒక్కని పిచ్చోన్లా తిరుగుతున్నా ఇప్పుడు.
అందరి ఇళ్ళ కూడా పండుగలు అవుతాయి, మళ్ళీ మేము కూడా పిచ్చోళ్ళలాగా తిరుగుతలే నీ వెనకాల, నువ్వు పోతున్నావా లేదా అని.
సరే నువ్వు ఎవరు తిరుగుమన్నాడు? ఎవరు తిరుగుమన్నాడు?
ఎవరు తిరగమను నిన్ను? ఎందుకు వచ్చావు అసలు?
నువ్వు జరుగు ఫస్ట్, జరుగు నువ్వు.
అరే
తీసి పడేస్తుంటే నీకు సిగ్గులేదా?
అన్నా కాలు వస్తుంది ఏం కదా.
పోతుంది.
ఇంకో నేను తీసేసిన, మీరు వెళ్ళిపోండి ప్లీజ్. మా ఇంట్లోకైనా పొమ్మని కూడా కాలు మొక్కాలి ఇప్పుడు.
నువ్వు
నేను పోతలేను, నేను తిరగనీకి పోతున్నా,
నేను అరే నేను అరే
నాకు తెలుసు నువ్వు తిరగనికనే పోతావు అని, నాకు తెలుసు నువ్వు ఎన్నడూ పోతాను.
చాలా. నాకు బీపీ లేపక చెప్తున్నా నేను. ఫస్ట్ జరుగు, నువ్వు నడు ఫస్ట్.
నాకు కూడా బీపీ లేపక HARSHA చెప్తున్నా
మా ఇంట్లోకైనా
నువ్వు ఫస్ట్ బీపీ
నేను కూడా. నువ్వు
పోవాలా నేను ఫస్ట్?
ఎందుకు పెంచుకుంటున్నావు?
పో ఇంట్లోకించి.
నువ్వు ఎందుకు పెంచుకుంటున్నావు?
అరే మా ఇంట్లోకి వచ్చి నన్ను పోమంటావు ఏమన్నా?
ఏంది
నువ్వు
ఏంది కాదు, ఇగో మీ ఇద్దరు చేసినంత చాలుగా నడ నిద్ర నడ పో ఆడు పోనే.
నువ్వు నాడు ఫస్ట్ ఇంటి, నువ్వు కూడా వెళ్ళిపో.
నేను రాను, నన్ను వెళ్ళిపో, లేకుంటే ఉండు, నేను పోను. నువ్వు ఏమైనా వేసుకో, నేను పోను.
నువ్వు ఆయన సపోర్ట్ ఇస్తున్నావు, ఆయన పోతాడవా తర్వాత చెక్కించుకొని మళ్ళీ ఇంట్లో తింటావా?
సరే నేను పోతలేను చాలా.
సరే
డ్రామా అనుకో, ఇది డ్రామా అనుకో సరేనా?
నాకు అర్థమవుతుంది డ్రామానే అని, అందుకే వచ్చి చూస్తున్నా.
అవును, మా డ్రామాలన్నీ మీకు అర్థమవుతుంది. ఆడోళ్ళే బతికిపోయారు.
జర ప్యాకింగ్ ఎందుకు
నిన్ను చూస్తూ ఉంటే
అదే అదే జరసేపటికి
అంత
అమ్మాయిల మీద ఇంట్రెస్ట్ పోతుంది తెలుసా?
కదా. సరే
అయితే పెంచుకోకు నువ్వు ఇంట్రెస్ట్ అమ్మాయిల మీద.
సరే సరే నేను చూపిస్తా.
సరే
ఆడ ఉల్టా సీదా కానీ
నేను కూడా చూపిస్తా.
ఎందుకు అవుతుంది ఉల్టా సీదా? ఎందుకు అట్లా అనుకుంటున్నావు?
ఇది బిత్తిరిది ఎప్పుడు ఎందుకు ఇట్లా అవుతుంది, ఎందుకు ఇట్లా అవుతుంది, ఎంత చేసినా ఆయన వెనకనే
ఎందుకు అట్లా అనుకుంటున్నావు? మంచిగా అనుకుంటున్నావు. అదే
జరుగు నువ్వు ఫస్ట్.
ఉరుకుతుంది.
ఇంట్లో పండుగలు పెట్టుకొని నేను ఇట్లా తిరగాల్సి వస్తుంది చూడు.
ఆడవాళ్ళని ఎక్కువ సార్లు కొట్టద్దని చెప్పి లైట్ తీసుకుంటున్నావు, లేకపోతే నా
ఏం చేస్తాను?
ఏం చేస్తావు?
ఏంది నీదేంది? ఆయన పోతూనే అన్ని పెట్టుకుంటూనే లేడు, మళ్ళీ నువ్వు ఆయన వెనక
అరే నువ్వు నవ్వకు, నాకు బీపీ లేచిపోతుంది చెప్తున్నా, నాకు నవ్వకు అన్నా నేను.
నువ్వు గుడిదాన్వా?
అన్నా ఇలా తీసుకోవా అన్న ప్లీజ్ అన్న.
ఇగో నడు, ఏ చేసింది వాళ్ళు నడు.
ఏ నువ్వెందుకు ఆమె నడుగు నడుగు అంటావు మధ్యలో ఊకే? ఒక్క కాడ ఉండబుద్ధి కాదా నీకు? ఇగో
ఇంకో చాలు ప్లీజ్, అర్థం చేసుకోండి. ఇంకో రిక్వెస్ట్ చేస్తున్నా.
ప్లీజ్ పో బయటికి.
ప్లీజ్, నేను దించి వెళ్ళిపోతా
ఏంది నీకు కూడా ప్లీజ్ రిక్వెస్ట్
నాకు అవసరం లేదన్నా, నాకు
ప్లీజ్. హర్ష, నాకు
చేస్తున్నా, వెళ్ళిపో నువ్వు ఈ నుంచి.
అవసరం లేదన్నా, ఒర్రకు అన్న నేను, మీరు ఒర్రద్దుడా.
తెలియదు అదే. అందుకే సైలెంట్ అయినా కదా, అందుకే సైలెంట్ అయినా కదా, సైలెంట్ అయినా కదా అందుకే
జరుగు నువ్వు ఫస్ట్, నువ్వు జరుగు అన్నా. నేను ఒక క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వమని చెప్పిన, వస్తలేదు జరుగు.
ఇగో వీళ్ళు చేసే పనికి, ఇగో చెప్పింది, వీళ్ళు చేసే పనికి ఆ ట్రైన్ కూడా లేట్ అయిపోతే పోడు అనుకుంటాను.
మా సార్కి ఏం చెప్పా?
అంత సీన్ లేదు, ఆయన పోడు, నువ్వు ఆయనకు
పోతాడు. నువ్వు గలీ ఎందుకు లేపుతావు?
మరి అట్లా చేసినా పోయేవాడినా నేను సైలెంట్గా ఉన్నా
సపోర్టు.
జరుగు నువ్వు ఫస్ట్ జరుగు.
కదంట, పోయేవాడిని ఆపుకో, ఆగు పోనీ.
అన్నా పోనీ అన్న, ఇలా నువ్వు మీరు రాకండి ప్లీజ్, అడ్డు రాకండి.
ఏ నువ్వు కూడా రాకు, నువ్వు కూడా పో.
అరే మా ఇంట్లోకి వచ్చి నన్ను అడ్డు రాకంటారు ఏమన్నా?
అడ్డెందుకు? ప్రశాంతంగా పోను.
ఆయన పోతాడు అనుకుంటున్నావా అనే నువ్వు?
నా మైండ్ కొంచెం రిలీవ్గా పెడితే నేను పోయి మాట్లాడుకుంటా, కాళ్ళు వాడి మాట్లాడుకుంటా. పక్కకు ప్లీజ్ జరుగురు, మీరు జరుగురు, జరుగు, మీరు రాకండి.
నేను ఏమన్నా హర్ష, నేను జరగా, నేను దించి వెళ్ళిపోతా పా.
అరే అన్నా
ప్లీజ్ హర్ష,
అరే నువ్వు పోతున్నావు ఎట్లా తెలవాలి?
అన్నా 15 నిమిషాలు ఉందన్న టైం. మేము ఇటుకే స్టేషన్ వాళ్ళన్నా,
అయితే ఏంది,
అదిగో మీ ఇద్దరు వాడి తప్పుకుంటే వాడు వెళ్తాడు.
పా మళ్ళా నువ్వే లేట్ చేసినావు పా.
మీరు రావద్దు ఎదురు నాకు. జరుగు,
నేను బరాబర్ వస్తా.
ప్లీజ్ హర్ష,
ఏం కావాలి నీకు?
ఎవరు పిలుస్తుంది నా దగ్గర పోతున్నా ఏంది? నీకు తెలియదే, నేను పిచ్చి దాన్ని చేస్తుండు.
అరే ప్లీజ్ దివ్య, నీ కాలు మొక్కుతా దివ్య, నువ్వు ఇంకా అది చేయకు, ఆయన ముందే అగో
అరే నువ్వు రా చెప్తా, ఏ వెళ్తావు అంటే నువ్వు టైం అయిపోతా.
అరే వాళ్ళు ఎదురు అన్నా, కొన్ని కొన్ని మంచి విషయాలకు జరగా నన్ను జరుగు నువ్వు ఫస్ట్.
ఎదురు మంచిది కాదు, మీ ఇద్దరు తెలుసా? ఇట్రా ఇట్రా, పోయేవాడికి ఎదురు వస్తుంది, పని అవ్వాలా పోవాలా?
ఏ పిల్ల పిలిచిందో పోతున్నావు పో.
నావు
పో,
జరుగు జరుగు.
నువ్వు ఫోకస్ అటు పెట్టి పో.
ఎవరు పిలుస్తున్నా దాని దగ్గర?
అరే మా దోషాడు.
ఇదైతే పెద్ద ఇంటిది, ఎవరితో ఉన్నా నేను ఉంటా అంటది.
అవు
ఏంది పో, ఇంకా పో, ఆమె ఎదురు మంచిది కదా నీకు. నీ పో, ఏ పిల్ల పిలుస్తుంది నిన్నైతే నాశనం చేస్తాడు.
సో చూసినట్టయితే వీళ్ళతో ఎప్పుడు నాకు ఇదే లొల్లి ఉంటుంది. ఇంకో వీళ్ళు చేయడం వల్ల చూడు నా లైఫ్ అసలు జిందగే ఒక ఇప్పుడు టైం ఆల్మోస్ట్ ఇంకో 8:20 అవుతుంది. 8:30కి ట్రైన్ మాకు. ఫస్ట్ 1 నెంబర్ ప్లాట్ఫామ్ మీదకి పోవాలా. మేము ఇప్పుడు చూసినట్టయితే ఇంకో 10 మీద ఉన్నాము. పోనీరా జల్దీ పోనీరా. ఇప్పుడు ఏం చేయాలో అర్థం లేని సిచ్యువేషన్. మేము పీస్ఫుల్గా బయలుదేరదాం, అట్లీస్ట్ ఇక్కడికైనా పీస్ఫుల్గా పోదాం అనుకున్నాము. 8:23 అవు 5 minutes చూసినట్టయితే 8:25 అవుతుంది, 5 minutes ఉంది. మేము ఇప్పుడు ఆల్మోస్ట్ 10 నెంబర్ ప్లాట్ఫామ్ మీద ఉన్నాం.
వీళ్ళని నమ్ముకుంటే మా జిందగీ అడుక్క తినాలా. ఎంత స్వెట్ వచ్చింది నిజం చెప్తున్నా. ఇగో మా ఫ్రెండ్ మేము కూడా రన్నింగ్ చేసుకుంటూ వచ్చినాము. నిజం చెప్తున్నా, వీళ్ళ వల్ల మాకు ఎంత ప్రాబ్లం అవుతుందంటే టూ మచ్ ప్రాబ్లం అవుతుంది. ఇగో చూడండి, ఇగో బండి స్టార్ట్ అయింది, రన్నింగ్ ట్రైన్ ఎక్కాల్సి వచ్చింది. ఎంత ప్రాబ్లం అయిందంటే మాకు తెలుసు. అది చేస్తున్నారంటే రోజు రోజుకి నా పేషెన్స్ లెవెల్స్ని టెస్ట్ చేస్తుర్రు. అండ్ నెక్స్ట్ ఏంటంటే ఇప్పుడు కూడా నేను చెప్తున్నా, వాళ్ళంతా నేను ఆడింది నాటకము అట్లా ఇట్లా అని అనుకుంటుర్రు. ఎప్పుడైతే నా పేషెన్స్ లెవెల్ని టెస్ట్ చేస్తుర్రు, ఎంత టూ మచ్ చేస్తున్నారు అంటే నేను నా పాటికి నేను ప్రశాంతంగా వద్దాం అనుకున్నా, ఒక 10 minutes ముందు వచ్చి కొంచెం ప్రిపేర్ అవుదాం అనుకున్నా. ఎందుకంటే ఇప్పుడు ఒక రీజన్ వల్ల మేము బయటకు వచ్చినా నేను.
ఉప్పొంగిన సంద్రంలా ఉవ్వెత్తున ఎగిసింది.
సో సార్తో ఏం మాట్లాడాలి ఏంది అని ప్రిపేర్ అవుదాం అనుకున్నా, కానీ వాళ్ళు నన్ను ప్రిపేర్ అయ్యేలా లేరు. వాళ్ళు మెంటల్లీ నన్ను TORTURE చేస్తున్నారు. ఇప్పుడు చూసినట్టయితే ఇంకెంత ప్రూఫ్ ఇవ్వాలా, బండి పోతుంది, ఇంకెంత ప్రూఫ్. ఇక్కడ ఈయన ఇక్కడ వెళ్ళినాము, ట్రైన్ పేరు కనిపిస్తుందా? ఇక నేను ఇంతకు మించి ఏం చెప్పలేను. ఇంకెంత చెప్పాలో కూడా నాకు అర్థమవుతలేదు. చూసినట్టు ఇంకో దివ్య నీకు కూడా చెప్తున్నా, అంటున్నావు కదా అటు పోతున్నావు ఇటు పోతున్నా అని, ప్రతిదీ నేను రికార్డ్ చేసి చెప్తాను. నీ వల్ల నాకు ఏ స్టేజ్ వచ్చింది ఏమొచ్చింది అనేది.
మనసును కడగాలనే ఆశ.
ఎవరు ప్రాబ్లం అంటే ఇప్పుడు నాకు మా ఫ్రెండ్ మళ్ళీ ఫోన్ చేసిండు, వీడియో ఆపినా. ఏంటంటే నేను టాబ్లెట్స్ మర్చిపోయినా. వీళ్ళు పెట్టే టెన్షన్కి వీళ్ళు చేసేదానికి నేను ఎంత సఫర్ అవుతున్నా నాకు తెలుసు. కానీ నాకు ఇప్పుడు ఇది కాదు ఇంపార్టెంట్. నేను అక్కడ ఫస్ట్ నా లైఫ్ ఏదైతే నాది ఉందో అది సెట్ చేసుకోవాలి. నేను దీంట్లో కూడా ఎక్కువ చెప్పాలనుకుంటలేను. నేను ప్రతి బిట్ టు బిట్ చూపిస్తాను వీళ్ళ వల్ల నా లైఫ్ ఏమైందని. అందరూ అనుకోవచ్చు ఇది ఒక పెద్ద అది దివ్య అంటుంది అటు పోతున్నా ఇటు పోతున్నా. నేను చూపిస్తున్నా, బిట్ టు బిట్ చూపిస్తా ఏమైతుంది నేను ఏంది అనేది. ఇప్పుడు నేను ఏడో దిగుతున్నాము ఏమైతుంది, ఆడ పోయినాక సార్ ఏమంటాడు ఏందో కూడా నేను సార్ని పర్మిషన్ అడిగి కూడా, ఎందుకంటే యూట్యూబ్ వల్లనే, యూట్యూబ్లో వీడియో పెట్టడం వల్లనే నాకు ఈడ దాకా వచ్చింది స్టేజ్. ఇప్పుడు నేను పోవడం జరుగుతుంది. నేను అక్కడ పోయినాక సార్ని పర్సనల్గా రిక్వెస్ట్ చేసుకుంటా, రిక్వెస్ట్ చేసుకొని మరీ చెప్తా, సార్ లైక్ ఇగో ఏమైతుంది తెలియాలా, ఇప్పుడు మీరు నన్ను సస్పెండ్ చేస్తే చేయండి, కానీ సస్పెండ్ చేసినా అని కూడా ఎవరి వల్ల అయింది ఇదంతా అనేది నేను 100% చూపించాలనుకుంటున్నా. ఏంటంటే దేని వల్ల అయింది ఇదంతా ఏంటంటే నేను సార్ని రిక్వెస్ట్ చేసి సేమ్ వీడియోలోనే చెప్పండి సార్. ఎందుకంటే చూడండి పనిష్మెంట్ పనిష్మెంటే, అది నా వల్ల అయింది, అది నేను కూడా ఒప్పుకుంటాను, నేను డైరెక్ట్ సార్ ముందు కూడా ఒప్పుకుంటా. ఏంటంటే పనిష్మెంట్ పనిష్మెంటే సార్. ఒక్క మాట చెప్తున్నాను ఏంటంటే నేను సార్ని పర్సనల్గా రిక్వెస్ట్ చేసుకుంటా. ఇంకో సీనియర్ ప్లేయర్ ఉండు, ఆయన కూడా వస్తుండు రేపు. సో నేను వాళ్ళకి రిక్వెస్ట్ చేశాను, వీడియో పెట్టుకుంటా, లైక్ ఏంది నా నెక్స్ట్ ఏంది. సో చేస్తే చేయనండి, 1 ఇయర్ నాకేం లేదు, నేను ప్రాక్టీస్ చేసుకుంటా 1 ఇయర్. నేను చేసిన తప్పుకి ఇప్పుడు నా వల్ల అయిన తప్పుకి నేను అది నేను బాధ్యత తీసుకుంటా. తెలవాలా, ప్రతి ఒక్కళ్ళకి తెలవాలా. నేను సార్ని రిక్వెస్ట్ చేసి మరీ వీడియో పెట్టుకుంటాను, పెట్టుకొని మరీ మీకు బిట్ టు బిట్ నేను ఏం చేయాలనేది నేను మొత్తం చూపిస్తాను.